యేసు, జయ యేసు, జయ జయ క్రీస్తు, జయ క్రీస్తు, జయ జయ యేసు, జయ యేసు, జయ జయ క్రీస్తు, జయ క్రీస్తు, జయ జయ రాజా, జయ రాజా, జయ జయ రాజా, జయ రాజా, జయ జయ స్తోత్రం, జయ స్తోత్రం, జయ జయ యేసు, జయ
సమాధిని గెలిచిన దేవుడు మన ప్రభు. ఈ లోకంలో ఎంతో మంది దేవుళ్ళు అనబడిన వారు సైతము చనిపోయి తిరిగి లేచిన వారు ఎవరు కూడా లేరు. యేసయ్య ఒక్కడే సమాధిని గెలిచిన దేవుడు. సమాధిలో నుండి పునరుత్థానుడిగా బయటికి వచ్చిన దేవుడు యేసయ్య. సమాధి మాత్రమే ఖాళీగా ఉన్నది.
అందరం కూడా ఆయనను స్తుతిద్దాం, ఆయనను ఆరాధిద్దాం. మరణము గెలిచిన దేవుడు, ముసలను గెలిచిన దేవుడు, చావుని గెలిచిన దేవుడు, దయ్యాలను గెలిచిన దేవుడు మన ప్రభు అయిన యేసయ్య. ఆయనను స్తుతిద్దాం, ఆయనను ఆరాధిద్దాం, ఆయనను ఘనపరుద్దాం. దయ్యాలను గెలిచిన యేసయ్య, దయ్యాలు ఓడెను యేసయ్య, దయ్యము గెలిచిన జయ యేసు, అయ్యా నీవే జయ యేసు అని ప్రభువును స్తుతిద్దాం. దయ్యాన్ని గెలిచిన జయ యేసు,
దయ్యాలు ఓడెను జయ యేసు, దయ్యాన్ని గెలచిన జయ యేసు, దయ్యాలు ఓడెను జయ యేసు, దయ్యము గెలచిన జయ యేసు, దయ్యము గెలచిన జయ యేసు,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా.
బోలో క్రీస్తు మహారాజ్ కి, బోలో క్రీస్తు మహారాజ్ కి, రాజుల రాజుకి, ప్రభువుల ప్రభువుకి, బోలో క్రీస్తు మహారాజుకి, మరణమును గెలిచిన యేసయ్యకు, పునరుత్థానుడైన యేసయ్యకు, మృత్యుంజయుడైన యేసయ్యకు, సజీవుడైన యేసయ్యకు, సృష్టికర్త అయిన యేసయ్యకు, పరిశుద్ధుడైన యేసయ్యకు, బోలో క్రీస్తు మహారాజుకి, బోలో క్రీస్తు మహారాజుకి, నిరంతరము జీవించుచున్న దేవునికి, యుగ యుగాలు జీవించుచున్న దేవునికి, ఎల్లప్పుడూ సజీవుడై ఉన్న దేవునికి, బోలో క్రీస్తు మహారాజుకి, రాజుల రాజుకి, ప్రభువుల ప్రభువుకి, బోలో క్రీస్తు మహారాజుకి. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగల మా దేవా, జీవాధిపతి, మీకు వందనాలు. ఇంతవరకు మీ సన్నిధి మాతో ఉంచినందుకు వందనాలు. నిన్ను ఆరాధించి ఘనపరిచే భాగ్యాన్ని నీ ప్రజలమైన మాకు ఇచ్చినందుకు వందనాలు. విజయశీలుడు అయిన దేవుడవు, జయశీలుడు అయిన దేవుడవు, లోకాన్ని, పాపాన్ని, సాతానుని, దేవా మరణమును, సమాధిని, కావలిని, దయ్యాలను గెలిచిన దేవుడవయ్యా, మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. జయశీలుడా, మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాము. నిరంతరము జీవించుచున్నవాడా, మీకే వందనాలయ్యా. సజీవుడు అయిన దేవా, మా విమోచకుడా, మీ సిలువ మరణ పునరుత్థానముల ద్వారా మా పాపముల విషయమై మమ్మల్ని క్షమించి, మా పాపములను పాతిపెట్టి, పాపం విషయమై చనిపోయిన వారినిగా మమ్మలను చేసి, నీతి విషయమై మీలాగా మమ్మలను కూడా మరలా మీలో బ్రతికించినందుకు, మమ్మలను సజీవులుగా ఉంచినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. సజీవులంగా మేమందరం మిమ్మల్ని స్తుతించే భాగ్యాన్ని ఇచ్చారు. ఇహమందే కాదు, పరమందు కూడా సజీవుడు అయిన మీతో యుగయుగాలు జీవించే కృప మా అందరికీ దయచేయండి. ముందున్న సమయాన్ని మీ చేతులకు అప్పగిస్తున్నాం. సమస్త మీ కృపలో జరిగించి మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందమని ఆరాధన పాల్పొందుతున్న బిడ్డలందరినీ కూడా దీవించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.